నిరుద్యోగుల పేరుతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు సంపాదించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు కనంటే అంటే అది మొదటగా కో ప్రొఫెసర్ కోదండరామ్ గారు మరియు బల్ బల్మూర్ వెంకట గారు ఆయనతో పాటు తీర్మార్ మల్లన్న ప్రత్యేకంగా చెప్పాలంటే తీమార్ మల్లన్న జివో ఫార్టీ సిక్స్ బాధితులని యూనిస్క్కు పిలిపించుకొని వాళ్ళని రోడ్ల మీద పడేసి ఆయనకు ఉద్యోగం ఎమ్మెల్సీ వచ్చిందన్న కారణంతో ఈరోజు జివో ఫార్టీ సిక్స్ ఉద్యోగు నిరుద్యోగులు రోడ్డుకి ధర్నా చేస్తుంటే డిఎస్సి వాయిదేయమని ముట్టడి కార్యక్రమాలు చేపడుతుంటే ఈ కోదండరావు కానీ బల్బూర్ వెంకట కానీ తీర్మాన్ మల్లనలు ఎక్కడ పోయినట్టు విద్యార్థుల సమస్యలు కనపడతలేవా అంటే మీకు ప్రతిపక్షంలో ఉంటేనే మీకు విద్యార్థుల సమస్యలు కనపడతాయా మీ స్వప్రజయ ప్రయోజనాల కోసం విద్యార్థుల కొట్టగొట్టి ఈరోజు మీరు ఉద్యోగాలు సంప్రదించుకొని మీరు నిరుద్యోగుల కొట్టగొడుతున్నారు తస్మాత్ జాగ్రత్త ఇప్పటికైనా మీరు చాలా సమస్యలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలతో పాటు చాలా ఉన్నాయి ప్రశ్నించే గొంతుక ప్రశ్నించే గొంతుక అని చెప్పుకునే మీరు ఈరోజు నిరుద్యోగుల సమస్యలే పట్టించుకోవడం లేదు మీరు నిజంగా ఈరోజు ఎమ్మెల్సీలు అయినరు అనడానికి ప్రత్యేక కారణం ఏంటంటే ఈ నిరుద్యోగులే ఈ నిరుద్యోగులను పట్టుకొని రాజకీయం చేసి రాజకీయంగా వాళ్ళను వాడుకొని ఈరోజు వాళ్ళ నోట్ మీద పడేసారు ఇప్పటికైనా జియో ఫార్టీ సిక్స్ గురించి కానీ త్రీ వన్ సెవెన్ గురించి కానీ డిఎస్సి వాయిదా గురించి కానీ గ్రూప్ ఎగ్జామ్లో లో జరిగిన అవకతవకల కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది కోర్టులో కేసులు ఉన్నాయి క్లియర్ చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది ఇప్పటికైనా మీరు కనుక మేర్కోకపోతే నిరుద్యోగ యువత మిమ్మల్ని బొంద పెట్టడం ఖాయమని తెలియజేసుకుంటూ